ఇన్నొద్దులు ఊళ్ళల్లా పట్టణాలల్లా ఇంటింటికి తిరిగి సర్వే చేసిర్రు అధికారులు. ఎవరికెంత భూమి ఉన్నది, ఇంట్లో ఎవరికన్నా సర్కారు కొలువు ఉందా, ఆస్తులు పాస్తులు ఏమున్నాయి, బండ్లు ఎన్నున్నాయి, కార్లు ఏమన్నా ఉన్నాయా, నెలసరి ఆదాయం ఎంత, వాళ్ళ తాకతేంది అనే అన్ని లెక్కలు రాసుకోరు. ఇక ఇప్పుడు గా లెక్కలన్నీ ఒడవంగానే ఇప్పుడు మళ్ళా వ్యవసాయం భూముల మీద సర్వే చేసేటి కార్యం ముంగటేసుకురు తెలంగాణ సర్కారోళ్ళు.
తెలంగాణ సర్కారులు మళ్ళో కార్యం ముంగటేసుకున్నారు. బేస్తారంకేంచి ఈ నెల 20వ తారీఖు దానక రాష్ట్రంలో భూ సర్వే చేపిస్తున్నారు. రాష్ట్రంలో సాగు భూములెన్ని, సాగుకు పనికి రాకుండా పడాబడ్డ భూములెన్ని, పంట పండేటి ఎన్ని, బోడు భూములెన్ని, బీడు భూములెన్ని, గవర్నమెంట్ భూములెన్ని, చెరువు శిఖం కిందున్న భూములెన్ని అనేటి అన్ని ఈ నాలుగొద్దులలో లెక్కలు తీసి గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తారట. నిన్న మొన్నటి దానక ఇంటింటి సర్వే చేసిరు కదా, ఇప్పుడు మళ్ళీ భూ సర్వే ఏందని అంటారా? గా లెక్కలన్నీ రైతు భరోసా కింద రైతన్నలకు సాయం అందించేందుకే అంటున్నారు సర్కారోళ్ళు. ఈ నెల 20వ తారీఖు పంట పండేటి భూములకే పెట్టుబడి కింద సాయం ఇస్తామని కుర్దు సీఎం సారే చెప్పినుండే కదా. అగో అందుకనే రాష్ట్రంలో పంట పండేటి భూములు ఎన్నున్నాయి, ఎంతమందికి రైతు భరోసా కింద పైకం ఇయ్యాలనేటి లెక్కలేసుకుందానికే ఈ సర్వే చేస్తున్నారట. బేసారంకేంచి 20వ తారీఖు దానిక సర్వేలు, 21కేంచి 25 వరకు ఊళ్ళల్లో పబ్లిక్ తోని అధికారుల గ్రామ సభలు. అటంక 26వ తారీఖు నాడు ఇప్పుడు తీసిన లెక్కలను బట్టి అకౌంట్లలో పైకం, మళ్ళా అది కూడా ధరణి పోర్టల్ ఉన్న సర్వే నెంబర్లను బట్టే భూములు లెక్కలేస్తారట. ఇక ఇదిట్టుంటే ఇటు అధికారులు సుతా అప్పుడే రంగంలోకి దిగిర్రు ఊళ్ళ పోయింటి సర్వేలు చేసేటందుకు. మండలానికో 4 కేంచి 5 ప్రత్యేక బృందాలు వచ్చి ఊళ్ళ పోయింటి సర్వేలు చేస్తారట. అటెంక ఎవరెవరికి రైతు భరోసా కింద పైకం ఇయ్యాలనో లెక్కలు తీసి జిల్లా అధికారులకు ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తారు అన్నట్టు. ఇదంతా చూస్తుంటే జెండా వందనం నాడు అందరికీ అకౌంట్లలో పైసలు పడుతుంటే టింగు టింగు అనుకుంటా ఫోన్లు మోగుతాయి అన్నట్టే. చూడాలి ఇక ఏమైతే.